స్టేజ్ పై అనర్గళంగా మాట్లాడాలనుందా? స్టేజ్ పైకి వెళ్ళగానే నాలుక తడారిపోతుందా? నలుగురిలో మిమ్మల్ని ఓ మంచి వక్త అనేలా పేరు తెచ్చుకోవాలనుందా? స్టేజ్ పైకి వెళ్లి నలుగురు ముందు మాట్లాడాలంటే ఉన్న భయం వల్ల ఓ మంచి లీడర్గా రాణించలేకపోతున్నారా? స్టేజ్ అంటే ఉన్న భయాన్ని తొలగించుకోవాలనుకుంటున్నారా? మరింకెందుకు ఆలస్యం? ప్రోగ్రాంకి అటెండ్ అవ్వండి. ఒక్కరోజు శిక్షణ ద్వారా మీ భయాన్ని తొలగించుకొని మంచి వక్తగా పేరు తెచ్చుకోండి.
इवनिंग फ्रेंड्स, मैं रितु बोल रही हूँ। फर्स्ट तो मैं तिरुपति सर को बहुत बहुत धन्यवाद देना चाहती हूँ कि आज सुबह से लेकर शाम तक हम लोग को बेयर करें। तीन चार दिन पहले मैं राजस्थान से यहाँ पे आई थी, तब यामिनी मैम का फ़ोन आया था कि आपका नाम वक्ता प्रोग्राम में लिखवा दिया गया है। तो मैं स्टन हुई, अरे इमीडिएटली ऐसे कैसे ट्रेनिंग दे रहे हैं। ज़्यादातर तो ट्रेनिंग्स होती है प्रोडक्ट्स के बारे में, ये सब ठीक है। वक्ता ट्रेनिंग में मुझे भी ये अपॉर्चुनिटी मिल रही है सीखने के लिए, तो मैं मैंने कहा ठीक है, आप मेरा भी नाम लिखवा दीजिए। आज मुझे छोटी, ठीक है मुझे पता है कि मैं बहुत अच्छी वक्ता हूँ, लेकिन मुझे आज सर के द्वारा बहुत छोटी छोटी बातें पता चली, जैसे कि आई कांटेक्ट होना, वो था, क्योंकि मैं एज ए टीचर मुझे पता है बच्चों के साथ में मैं डेली डील करती थी, बच्चे मुझे मतलब कैसे रेस्पॉन्स देते थे मुझे उसके बारे में पता है। लेकिन आज जो छोटी छोटी बातें थी वो आज मुझे बहुत यूजफुल लगी। तो मैं नेक्स्ट भी जब सर रखेंगे तो मैं ज़रूर आऊँगी। ऐसे प्रोग्राम्स अटेंड करने के लिए मैं हमेशा रेडी रहूँगी।
ఎలా చెప్పాలి, మన బాడీ లాంగ్వేజ్ ఏ విధంగా ఉండాలనేది క్లియర్ కట్గా మన తిరుపతి తాండ్ర సార్ చెప్పినందుకు చాలా ధన్యవాదాలు. Thank you sir.
నాకు మైక్ పట్టుకుని స్టేజ్ ఎక్కి మాట్లాడాలనే కోరిక నాకు చిన్నప్పటి నుంచి ఉంది, ఇప్పుడే కాదు ఈ కోరిక. అయితే అందరూ మాట్లాడుతున్నారు, నేనెందుకు మాట్లాడలేకపోతున్నాను? ఏదో ఒకరి ముందు ఇద్దరి ముందు కూర్చుని మాట్లాడమే కానీ ఒక పది మంది ముందు కానీ ఒక పదిహేను మంది ముందు కానీ ఎప్పుడూ మాట్లాడిన పాపం పోలేదు. ప్లస్ నాకు ఇటువంటి అవకాశం వస్తుందని కూడా నేను ఎప్పుడూ ఊహించను కూడా ఊహించలేదు. అసలు నిజంగా ఫస్ట్ నేను గాడ్ చెప్పుకుంటూ ఉంటాను కాబట్టి ఫస్ట్ ఆయన thanks చెప్పుకోవాలి, నాకు ఈ విధంగా ఆయన నాకు అవకాశాన్ని కల్పించినందుకు. చాలా నేను ఎగ్జైట్మెంట్ గా ఫీల్ అవుతున్నాను. అదే విధంగా ప్లస్ ఈ ఇది బోర్ అనేది కూడా కొట్టదనమాట మార్నింగ్ నుంచి ఇంతవరకు. చాలా ఇలాంటి ఇంకా ఎన్నో స్టేజ్లకి మాట్లాడాలి అన్న ఒక కాన్ఫిడెన్స్ ని నాలో కల్పించారు. ఇంతటి ఆనందాన్ని ఎలా పంచుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. అంత మనసంతా అంత హ్యాపీగా ఫుల్ అయిపోయింది. ఈ ఫుల్ఫిల్నెస్ ఇంతవరకు చెప్పుకోలేకపోతున్నాను. ఇక నా కళ్ళ నీళ్ళు కూడా వచ్చే స్టేజ్ లో ఉంది.
కానీ రియల్గా హార్ట్ఫుల్గా చెప్తున్నా, రియల్గా చేంజ్ అయిపోయింది. చాలా అంటే చాలా చేంజ్ అయిపోయింది. ఎందుకంటే నేను పాలిటిక్స్లో నన్ను యాంకర్గా పిలిచింది, అప్పుడు నేను ఓడిపోయా, అంటే మాట్లాడలేకపోయా. ఎందుకంటే మందిని చూసి అంతా మాట్లాడలేకపోయా. సరే, కొన్ని చర్చిలలో నేను స్టేజ్ మీద మాట్లాడడం జరిగింది, అది వేరు. కానీ అట్రాక్టివ్గా ఎట్లా మాట్లాడాలి, ఎఫెక్టివ్గా ఏ విధంగా మాట్లాడాలి అనేది మాత్రం నేను ఇప్పుడు ఈరోజు నేర్చుకున్నానండి. ఇదే కాదు, వెయ్యి మంది కూర్చున్నా ఇదే స్టైల్లో మాట్లాడగలుగుతా, అంత కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే, తిరుపతి సారు ఇంకెప్పుడైనా ప్రోగ్రామ్ పెట్టినప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి నేను హార్ట్ఫుల్గా చెప్పేది ఏంటంటే, మీరు తిరుపతి సార్ని నమ్మిరండి, తను ఏదైతే చేయాలని అనుకుంటున్నాడో అది చేసేస్తాడు. నేను ఇంతకుముందు తను నమ్మలేదు, కానీ ఇప్పుడు హార్ట్ఫుల్గా నమ్ముతున్నాను. Thank you sir, thank you very much.
ప్రోగ్రాంకి అటెండ్ అవ్వండి. ఒక్కరోజు శిక్షణ ద్వారా మీ భయాన్ని తొలగించుకొని మంచి వక్తగా పేరు తెచ్చుకోండి.